అందరికీ వందనాలు.
యెహోవా నీ నామము ఎంతో బలమైనది,
గడిచిన సమయమంతా ప్రభువు తన కృపతో మనల్ని భద్రపరిచి ఉదయకాలమంతా మన పనిలో, మనం చేసినటువంటి ప్రయాణాలలో, మనం చేసిన ప్రతి విషయంలో కూడా ప్రభువు కృప చూపించి మనల్ని నడిపించిన విధానాన్ని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఎంతో బలమైనది. యెహోవా నీ నామము ఎంతో బలమైనది,
ఆయన చేసినటువంటి సహాయాన్ని బట్టి, ఆయన మన ఎడల చూపిన ప్రేమను బట్టి, ఆయన మనకి చేసినటువంటి సహాయాన్ని బట్టి ఆయన ఎంతనైనా ప్రార్థించగలిగినటువంటి వారము.
ఎంతో బలమైనది. యెహోవా నీ నామము, యెహోవా నీ నామము ఎంతో బలమైనది,
ఎందుకనగా మన స్నేహితులు చూపలేనటువంటి ప్రేమ, మన తల్లిదండ్రులు చూపించలేనటువంటి భద్రత దేవుడు మనకి ఉదయకాలం అంతా మనల్ని కాచి దాచి కాపాడాడు.
ఎంతో బలమైనది.
కాబట్టి ఆయనకే సమస్త విధములైన మహిమ, ఘనత, ప్రభావాలు ఆయనకే చెల్లును గాక.
యెహోవా నీ నామము ఎంతో బలమైనది,
గత సమయమంతా కాపాడినటువంటి దేవునికి, ఉదయకాలమంతా మనం చేసినటువంటి ప్రతి పనిలో కాపాడినటువంటి దేవునికి ప్రార్థన చేయటము మంచిది.
ఎంతో బలమైనది.
పరిశుద్ధుడా, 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 గొప్ప దేవుడా నీకు వందనాలు.
యెహోవా నీ నామము, యెహోవా నీ నామము ఎంతో బలమైనది,
ఆశ్చర్యకరుడా నీకు వందనాలు. ఆలోచనకర్త నీకు వందనాలు. ప్రభువా, నీ ఘనమైన నామమును బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. గడిచిన సమయము తండ్రి, ఉదయ కాలము మొదలుకుని ప్రభువా ఈ రాత్రి కాలము వరకు ప్రభువా సమయమంతటిలో నీ కృప చూపించావు.
ఎంతో బలమైనది.
మేము చేసేటువంటి ప్రతి పనిలో ప్రభువా మాకు సహాయము చేసావు.
యెహోవా నీ నామము ఎంతో బలమైనది,
మేము ప్రయాణాలు చేస్తున్నటువంటి మార్గములో మాకు తోడుగా ఉన్నావు తండ్రి. దేవా, మేము చేసిన ప్రతి పనిలో నీ కృప చూపించావు. అందును బట్టి నీకు వందనాలు ప్రభువా. ఈ రాత్రికాల సమయంలో నువ్వు చేసినటువంటి మేళ్ళను బట్టి, ఉదయకాల సమయంలో నువ్వు చూపిన ప్రేమను జ్ఞాపకము చేసుకుంటూ ప్రభువా ప్రార్థించడానికి మాకు ఇచ్చిన గొప్ప సమయమును బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం ప్రభువా.
ఎంతో బలమైనది. యెహోవా నీ నామము, యెహోవా నీ నామము ఎంతో బలమైనది,
ఉదయకాల సమయంలో ఆయా రీతులుగా ప్రభువా మమ్మల్ని కాపాడినందుకు నీకు వందనాలు ప్రభువా. ప్రతి విషయంలో సహాయం చేసినందుకు నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం.
ఎంతో బలమైనది.
ప్రతి విషయంలో నీ వాక్య ప్రకారము జీవించటానికి, మేము చేసేటువంటి ప్రతి పని నమ్మకంగా యథార్థంగా చేయటానికి నీ కృప చూపించావు.
యెహోవా నీ నామము ఎంతో బలమైనది,
అందును బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. మరి ముఖ్యముగా తండ్రి, మా రాకపోకలలో మాకు సహాయము చేస్తాం. మా ప్రయాణాలలో ప్రభువా సుదూర ప్రాంతాలకు ప్రభువా ప్రయాణం చేసేటప్పుడు తండ్రి నీ యొక్క కృప చూపించావు, నీ యొక్క సహాయము చేస్తావు.
ఎంతో బలమైనది. యెహోవా నీ నామము, యెహోవా నీ నామము ఎంతో బలమైనది,
నీకు వందనాలు. మాకు కాపుదలగా ఉన్న మాకు కాపుదలగా ఉన్న దేవా నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం తండ్రి. దేవానికి స్తుతులు ప్రభా. నీ రెక్కల చాటున భద్రపరిచిన విధానాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. నీ జ్ఞానం ఇచ్చి, నీ తెలివిచ్చి ప్రభువా మేము చేసే ప్రతి పనిలో నీవు సహాయము చేస్తావు.
ఎంతో బలమైనది.
అందును బట్టి నీకు వందనాలు ప్రభువా.
యెహోవా నీ నామము ఎంతో బలమైనది,
నీకు స్తోత్రములు తండ్రి. దేవా, ఎంతైనా దేవా తండ్రి ప్రవేశయా నీకు దేవాతని ప్రార్థించటానికి దేవాతని ప్రభు సమయం ఇచ్చావు. నీకు వందనాలు ప్రభా.
ఎంతో బలమైనది.
నీవెంతైనా గొప్ప దేవుడు తండ్రి ప్రభా. దేవా, మా స్నేహితులు చూపించలేనటువంటి ప్రేమ, మా బంధువులు చేయలేనటువంటి సహాయాన్ని మాకు చేసి ఇంతవరకు సజీవుల లెక్కలో మమ్మల్ని ఉంచావు.
యెహోవా నీ నామము, యెహోవా నీ నామము ఎంతో బలమైనది,
నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం తండ్రి. గత సమయమంతా ప్రభా నీ రెక్కల చాటున భద్రపరిచి మా ప్రతి విషయంలో సహాయం చేసినందుకు నీకు వందనాలు ప్రభా.
ఎంతో బలమైనది.
దేవా, ఈరోజు ఎక్కడెక్కడైతే దేవా తండ్రి ప్రభు మేము ఓడిపోయామో, ఎక్కడెక్కడైతే ప్రభా దేవాతని ప్రభు మేము సరిగ్గా
యెహోవా నీ నామము ఎంతో బలమైనది,
జీవించలేకపోయాము ప్రభువా. ఆ విషయాలలో ప్రభువా మేము సరిగ్గా జీవించడానికి నీ కృప చూపించమని అడుగుతా ఉన్నాం. దేవానికి వందనాలు, వేలాది స్తోత్రాలు ప్రభువా.
ఎంతో బలమైనది.
ఎక్కడైతే దేవా మా విశ్వాసాన్ని కోల్పోయి దేవాతని ప్రవేశయ దేవాతని ప్రభా, దేవాతని ప్రభా, మా విశ్వాసాన్ని కోల్పోయాము దేవాతని ప్రభా, అక్కడ మా విశ్వాసాన్ని నిలబెట్టమని అడుగుతా ఉన్నాం.
యెహోవా నీ నామము, యెహోవా నీ నామము ఎంతో బలమైనది,
ఎక్కడైతే జ్ఞానం లేకుండా పనులు చేసామో ప్రభా, ఈసారి చేసేటప్పుడు జ్ఞానముతో చేయడానికి నీ కృప చూపించమని అడుగుతా ఉన్నాను. నువ్వు గొప్ప దేవుడవు, ఆశ్చర్యకరుడవు తండ్రి, నీకు వందనాలు ప్రభా.
ఎంతో బలమైనది.
గడిచిన సమయమంతా నీ రెక్కల చాటును భద్రపరిచి అందును బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం తండ్రి.
యెహోవా నీ నామము ఎంతో బలమైనది,
ఈ రాత్రికాల సమయంలో తండ్రి ప్రభా మేము నిద్రలోనికి వెలుచుండగా మాకు మంచి నిద్రను దయచేయమని అడుగుతా ఉన్నాం. వేకువ జామున లేచి నిన్ను దేవాతని ప్రార్థించడానికి కృప చూపించమని అడుగుతా ఉన్నాం.
ఎంతో బలమైనది. యెహోవా నీ నామము, యెహోవా నీ నామము ఎంతో బలమైనది,
గొప్ప దేవుడా, నీ స్తోత్రములు తండ్రి. దేవా, ఈరోజు మా జీవితంలో ఏమైతే తప్పులు చేసామో, ఏవైతే మిస్టేక్స్ చేసామో తండ్రి, వాటిని కరెక్షన్ చేసుకోవడానికి తగిన జ్ఞానము మాకు ఇమ్మని అడుగుతా ఉన్నాం. ఎక్కడైతే తప్పు చేసామో దాన్ని ఒప్పుకోవటానికి మీరే సహాయము చేయమని అడుగుతా ఉన్నాం.
ఎంతో బలమైనది.
దేవాని స్తోత్రములు ప్రభా. నీ వాక్యమునికి విరుద్ధముగా మేము జీవించిన దేవాతని ప్రభా, మీ వాక్యమునికి విరుద్ధముగా మేము చేసిన ప్రతి పనిని క్షమించమని అడుగుతా ఉన్నాం.
యెహోవా నీ నామము ఎంతో బలమైనది,
నీ స్తోత్రములు తండ్రి. అటువంటి తప్పులు మా జీవితంలో చేయకుండా మమ్మల్ని సరిచేయమని అడుగుతా ఉన్నాం. నీకు వందనాలు, వేలాది స్తోత్రాలు ప్రభా.
ఎంతో బలమైనది.
గొప్ప దేవాని స్తోత్రములు, కనికరము గల దేవాని స్తోత్రములు, నీ కనికరమును మా పైనుంచమని అడుగుతా ఉన్నాను.
యెహోవా నీ నామము, యెహోవా నీ నామము ఎంతో బలమైనది,
నీ స్తుతులు చెల్లిస్తా ఉన్నాం తండ్రి. దేవాత నీ రాత్రికాల సమయంలో ఎవరు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోమని అడుగుతా ఉన్నాను. ఈరోజు ఏవే పనులైతే అవివేకంతో చేశారో, ఏ పనులైతే దేవ జ్ఞానము లేకుండా చేశారో ఆ పనులను మళ్ళీ వివేకము కలిగి జ్ఞానము కలిగి చేయటానికి దేవాతని ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని సమృద్ధి జ్ఞానము దయచేయమని అడుగుతా ఉన్నాను.
ఎంతో బలమైనది. యెహోవా నీ నామము ఎంతో, యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో.
ఈ రాత్రి కాల సమయంలో తండ్రి మంచి నిద్రను మాకు అనుగ్రహించి వేకువ జామున లేచి నిన్ను ప్రార్థించే కృపను మాకు అనుగ్రహించమని యేసునామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్.